Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. 1వ రాజుల గ్రంథం 17వ అధ్యాయంలో కొన్ని సంవత్సరాల పాటు కరువు వస్తుందని సెలవిచ్చిన దేవుడే ఏలియా గారితో ఇలా మాట్లాడుతూ, నీవు ఇచ్చటి నుండి పోయి యొర్దానునకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుమని దేవుడు ఏలియా గారితో చెప్పినప్పుడు 5వ వచనంలో ఇలా రాయబడి ఉంది. ఏంటంటే, అతడు పోయి యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున కెరీతు వాగు దగ్గర దాగి ఉండునని లేఖనంలో సెలవేయబడింది. దేవుడు ఏలియా గారితో మాట్లాడి ఇలా సెలవిచ్చినప్పుడు, ప్రభువా, నేను అక్కడ ఎలా ఉండాలి, ఎలా పోషించబడతాను, నేను అసలు అక్కడ ఏమి తినాలి, ఏమి త్రాగాలి అన్న ప్రశ్నలు ఏమీ లేకుండా ఏలియా గారు దేవుడు చెప్పిన మాట ప్రకారం ఏం చేశారంటే, యెహోవా సెలవు చొప్పున అతడు పోయి యొర్దానునకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసినని 5వ వచనంలో రాయబడింది. కరువు కాలమంతా కూడా దేవుడు ఆ వాగు ఎండిపోయేంత వరకు కూడా దేవుడు అక్కడ ఏలియా గారిని కాకుల ద్వారా, రొట్టె మాంసము ద్వారా పోషించాడు. దాని తర్వాత విధవరాలైన సారేపతి విధవరాల ద్వారా కూడా ఆ కరువు కాలం అంతా కూడా ఆయన పోషించబడ్డాడు. ఎందుకనంటే ఈయన ఏలియా గారు ఎవరు చెప్పిన మాట ప్రకారం ఆయన వెళ్ళాడంటే, యెహోవా చెప్పిన మాట ప్రకారం మారు మాట్లాడకుండా అక్కడికి వెళ్ళి అక్కడ నివాసం చేసినట్లుగా మనం చూస్తాం. ఫిలిప్పీలు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో ఇలా రాయబడి ఉంటుంది, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ యొక్క ప్రతి అవసరమును తీర్చునని లేఖనంలో సెలవేయబడింది. దేవుడు చెప్పిన మాట ప్రకారం మనం జీవించగలిగితే దేవుడు మన ప్రతి అవసరాలను తీర్చే దేవుడు ఆయన.